Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎనిమిదో తరగతిలోని వనరులు అనేటువంటి అంశం మీద మనం డిస్కషన్ చేద్దాం. ఈ టాపిక్ మీద ఓవరాల్గా లైన్ టు లైన్ బిట్టు రాయగా ముప్పై మూడు ప్రశ్నలు మాత్రమే రావటం జరిగింది. ఏ లైన్ వదలలేదు, మొత్తం టాపిక్ అంతా కవర్ చేశాను. ఎందుకంటే ఎకనామిక్స్ ఎక్స్పర్టర్ కాబట్టి ఈ ఎకనామిక్స్ మీద అవపోసనం పట్టేయటం అనేది జరిగింది. రైట్, ఇంకా ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం. ఒకటో ప్రశ్న, మన అవసరాలను తృప్తిపరచుటకు ఉపయోగపడే దానిని ఏమంటారు అని అన్నారు. ఆప్షన్ టూ చూడండి, వనరులు అని అంటారు. నెక్స్ట్ రెండో ప్రశ్న, ఈ క్రింది వానిలో వనరులకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. వనరులు అంటే ఏందని అన్నాడు. నీరు అనేది వనరు, విద్యుత్ అనేది కూడా వనరే, ఆటో రిక్షా పాఠ్యపుస్తకాలు అనేది కూడా వనరే. ఈ మూడు అనేది వనరులు కాబట్టి ఆప్షన్ ఫోర్లో పైవన్నీ ఉన్నది, పైవన్నీ అనేది సరైన సమాధానం. ఓకేనా? రైట్. నెక్స్ట్ రెండవ ప్రశ్న, మూడో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. చూడండి మనం మూడో ప్రశ్నలో ఏమున్నది మనకు. ఇప్పుడు మూడో ప్రశ్నలో ఏమున్నది అని అంటే, రైట్, ఓకేనా, ఈ క్రింది వానిలో నూతన వనరులు సృష్టికి దారి చీ దారి తీసే వనరులు ఏవి అని అన్నాడు. ఆప్షన్ వన్ ప్రజల ఆలోచన. ఓకేనా? ఎస్, ప్రజల ఆలోచన నూతన వనరు సృష్టికి దారి తీస్తుంది. జ్ఞానము నూతన వనరుకు దారి చూస్తుంది. ఆవిష్కరణలు, కొత్త కొత్త ఆవిష్కరణలు నూతన వనరుల సృష్టికి దారితీస్తాయి. కాబట్టి ఈ మూడు కూడా, ఏది ప్రజల ఆలోచనలు, జ్ఞానము, ఆలోచనలు అనేటివి మూడు కూడా నూతన వనరుల సృష్టికి దారితీస్తాయి. కాబట్టి ఆన్సర్ ఏది ఇప్పుడు మనకు? పైవన్నీ అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ మనకున్న ప్రశ్న నాలుగో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వానిలో సరికాని జత అని అన్నాడు. ఈ క్రింది వానిలో సరికాని జత అని అన్నాడు. రైట్, ఓకేనా. ఫస్ట్ ప్రశ్న చూడండి. ఫస్ట్ వన్ ఏమన్నాడు? నిప్పును కనుగొనట. నిప్పు కనుక్కోవటం వల్ల వంట వంటి వంటను మనము కనుక్కోవడం జరిగింది. వంట వంట వంటి ఆవిష్కరణలకు దారి తీసింది. ఈరోజు నిప్పు ఉండటం వల్లే కదా మనం వంట చేసుకున్నాం. ఒకటి సరైన జత అది. చక్రం ఆవిష్కరణ, చక్రం కనుక్కోవటం వల్ల కొత్త రహదారి విధా రవాణా విధానాన్ని అభివృద్ధి అభివృద్ధికి దారి తీసింది. అవునా కదా? ఈరోజు బస్సులు వచ్చినాయి, రవాణా వ్యవస్థకు దారి తీసింది.
నెక్స్ట్ మనకు ప్రవహించే శక్తిని జల విద్యుత్తుగా మార్చు సాంకేతిక దీన్ని కనుక్కున్నారు. దీన్ని కనుక్కోవడం వల్ల ప్రవహించే నీటికి గొప్ప వనరుగా మార్చింది. ఆ ప్రవహించే నీటికి అది గొప్ప రిసోర్స్గా తయారైంది. సరైన జత అది. నాలుగోది ఇనుమును కనుక్కున్నట కనుక్కోవడం సముద్ర అభివృద్ధికి ఉపయోగం. ఇనుము కనుక్కున్న తర్వాత ఇనుము కనుక్కున్న సముద్ర అభివృద్ధికి అది సరైన మ్యాచింగ్ కాదు. ఓకేనా? సో కాబట్టి సో ఫోర్ అనేది మనకు అక్కడ క్వశ్చన్కి సరైన సమాధానం. నెక్స్ట్ ఐదో ప్రశ్న చూడండి. వస్తువులు తయారు చేయటంలో ఉపయోగించే నూతన జ్ఞానం నైపుణ్యంను ఏమంటారు అని అన్నాడు. వస్తువులు తయారు చేసాం అనుకోండి, ఇన్నోవేటివ్ జ్ఞానాన్ని నైపుణ్యాన్ని ఏమంటారంటే సాంకేతిక అంటారు, సాంకేతికత అని అంటారు. నెక్స్ట్ మరొకటి ఆరో ప్రశ్న. ఆరో ప్రశ్న ఒకసారి చూద్దాం మనం. ఆరో ప్రశ్నలో ఏమున్నది మనకు? ఓకేనా? రైట్. ఏదైనా ఒక నూతన ఆలోచన పై ప్రత్యేక హక్కులు కలిగించే దానిని ఏమంటారు అని అన్నారు. ప్రత్యేక హక్కు, ఒక వస్తువును కనుక్కున్నావు, దానిపైన ఏం తెచ్చుకుంటావు నువ్వు? పేటెంట్స్ తెచ్చుకోవడం అనేది జరుగుతుంది, పేటెంట్స్. ఏడో ప్రశ్న, వనరుల గురించి సరికాని వాక్యం అన్నాడు. వనరుల గురించి సరికాని వాక్యం అన్నాడు. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే విలువ ఉన్న వస్తువులు వనరులుగా మారుతాయి. ఎస్, విలువగా ఉన్నటువంటివి ఎప్పుడు కూడా విలువ ఉన్న వస్తువులన్నీ వనరులుగా మారుతాయి, అవును. మరి సమయాన్ని బట్టి వనరులుగా మారుతాయి. ఎస్, అవును, సమయాన్ని బట్టి వనరుగా మారతాయి. సాంకేతిక వనరులను సృష్టిస్తాయి. సాంకేతిక అనేది వనరులను సృష్టిస్తుంది, అవును. మానవులకు మానవులకు ఉపయోగిత విలువ లేదు కాబట్టి వనరులుగా పరిగణించరు. ఎస్, సరికాని వాక్యం అంటే వనరు గురించి సరికాని వాక్యం అంటే నాలుగో అనేది సరికాని వాక్యం. పైన మూడు అనేది వనరులకు సంబంధించి సరైన వాక్యం. అది ఏది? విలువ ఉన్న వస్తువులు వనరులుగా మారతాయి, సమయాన్ని బట్టి వనరులుగా మారతాయి, సాంకేతిక వనరులుగా సృష్టిస్తాయి అనేది సరైన సమాధానాలు. నెక్స్ట్ మనకు ఎనిమిదో ప్రశ్న, వస్తువుల తయారీలో ఉపయోగించే నూతన జ్ఞానం నైపుణ్యం. నైపుణ్యం ఓకే రైట్. వస్తువుల తయారీలో ఉపయోగించే నూతన జ్ఞానం నైపుణ్యం, దాన్ని ఏమంటారు? ఏమంటాం మనము? సాంకేతిక అని అంటాం. ఏమంటాం మనము? సాంకేతిక అని చెప్పేసి మనం పిలవటం జరుగుతుంది.
మరి తొమ్మిదో ప్రశ్న, తొమ్మిదో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం. ఈ క్రింది వానిలో ఏది ఏ ఏది పదార్థాన్ని వనరుగా మార్చదు అని అన్నాడు. ఏది వనరుగా మార్చదంట? పరిమాణం అనేది వనరుగా మార్చదు అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఆప్షన్ టూ సరైన సమాధానం. నెక్స్ట్ మనకున్నటువంటి పదో ప్రశ్న ఒకసారి మనం వెళ్ళిపోదాం. మన గణేష్ స్టడీస్లో ఉన్నటువంటి పదో ప్రశ్న. ఇప్పుడు మనకు పదో ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో సహజ వనరు కానిది అని అన్నాడు. ఈ క్రింది వానిలో సహజ వనరు కానిది అన్నాడు. ఈ క్రింది వానిలో సహజ వనరు కానిది ఏదంటే చూడండి, అక్కడ మనకు పీల్చే గాలి సహజ వనరే, నదులు సరస్సుల్లో ఉన్న నీళ్లు అవి సహజంగా వచ్చినటివే, నేలలు ఖనిజాలు అనేది సహజంగా వచ్చింది, విమానం అనేది సహజ వనరు కాదు, అది కృత్రిమ మానవ నిర్మిత వనరు అది విమానం. ఫోర్త్ ఆప్షన్ అనేది మనకు సరైన సమాధాన విషయాన్ని మనం అక్కడ చెప్పవచ్చు. పదకొండవ ప్రశ్నకి వెళ్ళిపోదాం. పదకొండవ ప్రశ్న, ఓకేనా? రైట్. పదకొండవ ప్రశ్న ఒకసారి చూడండి. పదకొండవ ప్రశ్న, భారతదేశములో అధిక శాతం ప్రకృతి ఉచిత ప్రసాదిత వనరులు ఏవి అని అన్నాడు. భారతదేశంలో అధిక శాతం ప్రకృతి ఉచిత ప్రసాద ప్రసాదితాలు వనరులు ఏవి అన్నాడు. ఇక్కడేవి సహజ వనరులు అనేటువంటిది ప్రకృతిపరమైనటువంటి ఉచిత ప్రసాదాలుగా మనం చెప్పవచ్చు. Option three. పన్నెండవ ప్రశ్న, ఈ క్రింది వానిలో సహజ వనరు యొక్క లక్షణం కానిది అని అన్నాడు. సహజ వనరు యొక్క లక్షణం కానిది అన్నాడు. ఇవి పునరుద్ధరించడం సాధ్యం కాదు. సహజ వనరులు పునరుద్ధరించబడతాయి. అడవి అనేది సహజ వనరు, కొడతా ఉంటాము పైన చెట్టు మళ్ళీ మొలకొస్తూనే ఉంటుంది. రైట్, ఓకేనా? సహజ వనరు లక్షణం కాదని అంటే ఇవి పునరుద్ధరించడం సాధ్యం కాదనేది సమాధానం. ఇంకా పెట్రోలియం, బొగ్గు, బంగారం అనేది సహజ వనరులే. సహజ వనరులు అధిక శాతం ప్రకృతి ప్రసాదితాలే. ఎస్, అవును. సహజ వనరులను నేరుగా ఉపయోగించుకోవచ్చు. ఎస్, నీళ్లు ఉన్నాయి డైరెక్ట్గా మనం తాగుతాం అట్లా. పదమూడో ప్రశ్న, సహజ వనరులతో పునరుత్పాదకం కాని వనరు ఏది అని అన్నాడు. సహజ వనరులలో తో పునరుత్పాదకం కాని వనరు ఏది అని అన్నాడు. ఇక్కడ ఒక్కసారి వాడితే మళ్ళీ పునరుద్ధరణ కాదన్నమాట. ఇవి సహజంగా వస్తాయి కానీ ఒకసారి వాడితే పునరుద్ధరణ కాదు.
బొగ్గు ఒకసారి వాడినాం అనుకోండి, జార్ఖండ్లో బొగ్గు ఎక్కువ ఉన్నాయి నిల్వలు, ఒకసారి తవ్వేసాం అనుకోండి పోతుంది, మళ్ళీ రా ఉత్పత్తి కాదు. పెట్రోలియం పెట్రోలియం ప్రోడక్ట్ మనకు అధికంగా ఉన్నాయి, తవ్వేస్తాం, సో మళ్ళీ రావు. దిగ్బాయ్ అస్సాంలో బొగ్గు దిగ్బాయ్. అట్లా సహజ వాయువులు ఉన్నాయి, ఒకసారి వాడేస్తే తరిగిపోయి. కాబట్టి ఇక్కడ పునరుత్పాదకం కాని సహజ వనరులు ఏంటంటే మీ మూడు కూడా పునరుత్పాదకం కాని మూడు సహజ వనరులు పునరుత్పత్తి కానివి. పైవన్నీ సరైన సమాధానం. పద్నాలుగో ప్రశ్న, సహజ వనరులలో పునరుత్పాదక వనరులలో సరైనది. సహజ వనరులు పునరుత్పాదక వనరులు సరైనది. నేల ఎస్ పునరుత్పాదక సహజ వనరే, నీరు సహజ వనరు అయినా కానీ పునరుత్పత్తి అవుతుంటుంది. నైరుతి ఋతుపవనాలు మళ్ళీ స్టార్ట్ అయినాయి కదా, ఇంక వర్షం పడుతానే అడవి కట్ చేస్తుంటే మళ్ళీ వస్తా ఉంటే ఎగురుస్తూనే ఉంటుంది అడవి. అంటే సహజ వనరులు పునరుత్పాదక వనరులు ఏమంటే నేల, నీరు, అడవి. కాబట్టి పై అనేది మనకి ఇక్కడ సరైన సమాధానాలు. పదహైదో ప్రశ్న, పునరుత్పాదక వనరులకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. సరైన వాక్యం అన్నాడు. ఇప్పుడు ఇవి పునరుద్ధరించబడతాయి, త్వరగా భర్తీ చేయబడతాయి. Yes, correct. We వీటిలో సౌరశక్తి, పవనశక్తి వంటివి అపరిమితమైనవి. అవును కదా, సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ అనేటువంటివి ఉదయం లేచి మళ్ళీ సూర్యుడు వస్తాడు, మళ్ళీ వస్తూనే ఉంటాడు. ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తున్నట్టు కాబట్టి సౌర సూర్యకిరణాలు వస్తూ ఉంటే సోలార్ ఎనర్జీ ఉత్పత్తి అవుతుంది. గాలి వీస్తూనే ఉంటుంది కాబట్టి పవన ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది. మూడు చూడండి, మానవ కార్యకలాపాల వలన ప్రభావితం కావు కానీ ఎక్కువ అయితే ఎక్కువ వినియోగిస్తే వీటికి నిల్వలు తరిగిపోతాయి. ఎస్, కాబట్టి ఈ మూడు కూడా పునరుత్పాదక వనరులకు సంబంధించి సరైన వాక్యాలే. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది మనకు సరైన సమాధానం. పదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. పునరుత్పాదకం కాని వనరులకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఓకేనా, రైట్. ఇవి పరిమిత నిల్వలు గలవు, అవి ఎప్పుడు కూడా పరిమితంగానే ఉంటాయి. బంగారం లిమిట్గానే ఉంటుంది. అట్లా ఇవి తిరిగి ఏర్పడుటకు పట్టే కాలం మానవ జీవిత కాలం కంటే చాలా ఎక్కువ. ఎస్, అవును. ఒకసారి ఈ నిల్వలు తరిగిపోతే వీటిని పునరుద్ధరించుటకు తిరిగి చెల్లించ తిరిగి చెల్లించుటకు కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఎస్, నిజమే. పైవన్నీ అనేది కూడా పునరుత్పాదం కాని వనరులకు సంబంధించిన సరైన వాక్యాలు కాబట్టి పైవన్నీ అనేది మనకి ఇక్కడ సరైన సమాధానం. నెక్స్ట్ పదిహేడు ప్రశ్నకి వెళ్ళిపోదాం.
పదిహేడు ప్రశ్న చూడండి ఒకసారి. ఉపయోగించుకోటకు అందుబాటులో ఉన్న మొత్తం వనరులను ఏమంటారు అని అన్నాడు. ఉపయోగించుటకు అందుబాటులో ఉన్న మొత్తం వనరులను ఏమంటారు అని అంటే వనరుల నిల్వ అని అంటాం. వనరులు నిల్వ స్టాక్, వనరుల యొక్క నిల్వ స్టాక్ అంటాం. నెక్స్ట్ మనకు పద్దెనిమిదో ప్రశ్న, సాంకేతిక కూడా ఒక అన్నాడు. సాంకేతిక టెక్నాలజీ అనేది ఒక అంటే మానవ నిర్మిత వనరు. అది మానవుడు నిర్మించింది టెక్నాలజీ అంతా కూడా. మొబైల్ ఫోన్ ఉన్నాయి, ఇప్పుడు వచ్చినటువంటి హై టెక్నాలజీ అంతా కూడా ల్యాప్టాప్లు ఇవన్నీ కూడా ఏంది టెక్నాలజీ, మానవ నిర్మితమైనటువంటి వనరులు ఇవి. పంతొమ్మిది ప్రశ్న, ఈ క్రింది వానిలో మానవ నిర్మిత వనరులు ఏవి అని అన్నాడు. ఇనుము, మానవుడు ఐరన్ ఓర్ని తీసి ఇనుము తయారు చేశాడు. ఎస్, మానవుడు నిర్మించింది అది. సాంకేతిక టెక్నాలజీ, ఈరోజు టెక్నాలజీని వాడుతున్నారు, ఎవరు నిర్మించారు? మానవ నిర్మితమే. రోడ్లు వేసుకున్నాం ఈరోజు మానవ నిర్మితం. కాబట్టి పైవన్నీ అనేది కూడా మానవ నిర్మిత వనరులు కాబట్టి పైవన్నీ అనేది ఇక్కడ సరైన సమాధానం. నెక్స్ట్ ఇరవై ప్రశ్న, ప్రజలను ప్రజలను విలువైన మానవ వనరులుగా తయారు చేయుటకు సహాయపడే వనరులు ఏవి అని అన్నాడు. విద్య, ఆరోగ్యం, ఈ రెండుతో విలు ప్రజలను మానవుని విలువైన వనరుగా తయారు చేయవచ్చు. విద్య, ఆరోగ్యం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ మానవ వనరుల అభివృద్ధి. పదకొండవ ఇరవై ఒకటో ప్రశ్న, ప్రజల నైపుణ్యాల నాణ్యతను మెరుగుపరచుట ద్వారా మరిన్ని వనరులను సృష్టించగలిగేలా చేయటాన్ని ఏమంటారు అని అన్నాడు. ఏమంటాం? మానవ వనరుల అభివృద్ధి అని అంటాం. ఏమంటాం? మానవ వనరుల అభివృద్ధి అని పిలుస్తాం. నెక్స్ట్ మనకున్నటువంటి ఇరవై రెండో ప్రశ్న, మానవ నిర్మిత వనరులను తయారు చేయుటకు ఏ వనరులు ఉపయోగిస్తారన్నారు. మానవ నిర్మిత వనరులు తయారు చేయాలంటే సహజ వనరులు వాడతాము మరియు మానవ వనరులు కూడా ఉపయోగిస్తాము. ఓకేనా? ఉపయోగిస్తాము. అంటే ఇక్కడ మీరు లాజిక్గా మీరు ఆలోచిస్తే మానవ నిర్మిత వనరులకు మానవుడు అనేటువంటి ఉన్నాడు, కానీ ఇక్కడ మనకు సహజ వనరులు నుండి సహజ వనరులు ఉపయోగించే మానవ నిర్మిత వనరులు తయారు చేయడం అనేది జరుగుతుంది. ఆప్షన్ వన్ అనేది ఇక్కడ మనకు సరైన సమాధానం. ఇరవై మూడో ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రత్యేకమైన వనరు ఏది అని అన్నాడు. ప్రత్యేకమైన వనరు ఏది అని అంటే మానవ వనరు అనేది ప్రత్యేకమైన వనరు.
నెక్స్ట్ మనకు ఇరవై నాలుగో ప్రశ్న, మానవ వనరులు అనేది దేనిని సూచిస్తుంది? వ్యక్తుల యొక్క సంఖ్యను, సామర్థ్యాన్ని సూచిస్తుంది. అంటే ఆప్షన్ త్రీ ఒకటి రెండు అనేది సరైన సమాధానం. ఇరవై ఐదో ప్రశ్న, ఈ క్రింది వానిలో మానవ నిర్మిత వనరు కానిది? కృత్రిమ మేధస్స, వాహనాల, భవనాల, మానవ మేధస్స? మానవ మేధస్స. రైట్, ఓకే చూడండి, ఏదనంటే మానవ మేధస్సే మానవ నిర్మిత వనరు కాదది. ఓకేనా? నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో ఇరవై ఆరో ప్రశ్న, ఈ క్రింది వానిలో మానవ నిర్మిత వనరులను గుర్తించము అని అన్నాడు. మానవ వనరులను గుర్తించము అన్నాడు. ఇక్కడ మీరు చూస్తే మానవ నిర్మిత వనరులను గుర్తించమన్నాడు. ఇక్కడ సాంకేతిక మానవ నిర్మిత వనరే, క్యాన్సర్ చికిత్స మందులు కూడా మానవ నిర్మిత వనరులు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ A and B and C and అదే థర్డ్ ఫోర్త్ పెట్టడం ఆప్షన్ అది రెండు చూడండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, వనరులు జాగ్రత్తగా ఉపయోగించుట పునరుద్ధరించుకొనుటకు తగిన సమయం ఇవ్వటాన్ని ఏమని ఏమని అంటారు అని అన్నాడు. ఏమని అంటాం? వనరులను రైట్ ఓకేనా పరిరక్షణ అని అంటాం. వనరుల పరిరక్షణ అని పిలవటం అనేది జరుగుతుందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఇరవై ఎనిమిదో ప్రశ్న, ప్రస్తుత అవసరాలకు వనరులు ఉపయోగించుకుట భవిష్యత్తు వినియోగం కోసం పరిరక్షించుకున్నట్లో సమతుల్యాన్ని పాటించడం ఏమంటారంటే సుస్థిరాభివృద్ధి అంటారు. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఎన్ని? పదిహేడు లక్ష్యాలు. ఓకేనా? రైట్. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ప్రారంభం రెండు వేల పదహారు నుంచి రెండు వేల ముప్పై వరకు సుస్థిరాభివృద్ధి సాధించాలి. ఎన్ని అంశాలు? పదిహేడు అంశాలు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్నలో ఇరవై ఎనిమిదో ప్రశ్న మనకు అయిపోయింది. చూడండి, ఇరవై ఎనిమిదో ప్రశ్న అయిపోయింది. ఇరవై తొమ్మిదో ప్రశ్న, ప్రకృతి ప్రసాదించిన జీవనాధార వ్యవస్థను నిర్వహించుట సంరక్షించడంలో భూమి మరియు ప్రజలు భవిష్యత్తులో ముడిపడి ఉన్నారు. కావున అందరూ చేయవలసిన పనులకు సంబంధించి సరైన వాక్యము అని అన్నాడు. సరైన వాక్యం అన్నాడు. చూడండి, ఆప్షన్ వన్, పునరుత్పాదక వనరుల యొక్క ఉపయోగాలు సుస్థిరమైనవి అని గుర్తించాలి. గుర్తించాలా? గుర్తించాలి. రెండు, భూమిపై జీవ వైవిధ్యను సంరక్షించాలా? సంరక్షించాలి. నెక్స్ట్ మూడు, సహజ పర్యావరణ వ్యవస్థకు జరిగే నష్టాన్ని తగ్గించాలి. తగ్గించాలి. ఈ మూడు సరైనది కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ ముప్పై ప్రశ్న, సుస్థిరాభివృద్ధి యొక్క కొన్ని సూత్రాలకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. సుస్థిరాభివృద్ధికి సంబంధించి కొన్ని సూత్రాలకు సంబంధించి సరికాని. అన్ని జీవుల పట్ల గౌరవం, శ్రద్ధ కలిగి ఉండాలి, అవును. సహజ వనరుల క్షీణతను తగ్గించటం, రెండు కరెక్ట్ అది కూడా. భూమి యొక్క జీవశక్తి వైవిధ్యాన్ని కాపాడటం, ఎస్ కాపాడాలి. ఆప్షన్ ఫోర్ మానవ జీవన నాణ్యతను తగ్గి మానవ జీవన నాణ్యతను తగ్గించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాల, కాబట్టి ఇది కాదు. ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం కాదు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ముప్పై ఒకటో ప్రశ్న, సుస్థిరాభివృద్ధి యొక్క కొన్ని సూత్రాలకు సంబంధించి సరైన వాక్యం వాక్యం అన్నాడు. ఫస్ట్ చూడు, సమాజాలు తమ సొంత పర్యావరణాలను కాపాడుకో కాపాడుకొనుటకు వీలు కల్పించడం. బి పర్యావరణం పట్ల వ్యక్తిగత వైఖరి విధులను మార్చుకోవటం. ఈ రెండు కూడా సరైన సమాధానాలే. ఆప్షన్ త్రీ సరైన సమాధానం. ఒకటి రెండు సరైన సమాధానం. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న, ముప్పై రెండో ప్రశ్న, క్రింది వానులు సుస్థిరాభివృద్ధి లక్ష్యం కానిది అని అన్నాడు. సుస్థిరాభివృద్ధి లక్ష్యం కానిది అని అన్నాడు. ఏంది సుస్థిరాభివృద్ధి లక్ష్యం కానిది అందులో ముప్పై రెండో దాంట్లో అని అంటే వస్తువుల వినియోగాన్ని పెంచటం. వస్తువుల వినియోగం పెంచేంత పెంచటం అనేది సుస్థిరాభివృద్ధి లక్ష్యం కాదు అది. రైట్, ఓకే, అదే దానికి సమాధానం, లక్షణంలో కానిది అది. ఇప్పుడు అసలు సుస్థిరాభివృద్ధి లక్షణాలు లేదు చూడండి. వస్తువుల పునర్వినియోగాన్ని ప్రోత్సహించాల, వినియోగిస్తుంటే మళ్ళీ పునరుత్పత్తి అవ్వాల. సహజ వనరులను పొదుపుగా వాడుట, పొదుపుగానే వాడాలి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో. మానవ జీవన నాణ్యతను మెరుగుపరచుట, మానవ జీవన నాణ్యతను మెరుగుపరచాల. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించాలి, సహజ వనరులను పొదుపుగా వాడుకోవాలి, మానవ జీవన నాణ్యతను మెరుగుపరచాలంటుందే కానీ వస్తువుల వినియోగాన్ని పెంచాలన్నది. వినియోగం నిష్ట ప్రకారం వినియోగించుకుంటే తర్వాత భవిష్యత్ తరాలకి ఏమిస్తావు? అది అక్కడ పాయింట్. కాబట్టి క్రింది వాళ్ళు సుస్థిరాభివృద్ధి లక్షణం కానిది ఏంటంటే వస్తువుల వినియోగం పెంచట, అది కాదు. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న, పునరుత్పాదకం కాని వనరు అను. పునరుత్పాదకం కాని వనరు అంటే ఏంది? రైట్, ఓకేనా? పునరుత్పాదక కాని వనరు అంటే పరిమిత విలువ ఉన్నవి అని అన్నాడు. పరిమిత విలువ ఉన్నది, ఇది సరైన సమాధానం. అసలు పునరుత్పాదకం అయిన వనరు ఏది? మానవులచే తయారు చేయబడినవి. పునరుత్పాదకం కాని వనరులు ఏవి? మానవుల చేత తయారు చేయబడతాయి.
నిర్ణీత వస్తువుల నుండి ఉత్పాదించ ఉత్పాదించినవి ఎన్నటికీ తరిగిపోవు అనేటువంటి అంశాలను. ఇక్కడ ముప్పై మూడో ప్రశ్న పునరుత్పాదకం కాని వనరు అంటే పరిమిత విలువ ఉన్నవి అని అర్థం. ఓకే రైట్, ఇవి మనకున్నటువంటి బిట్స్. ముప్పై మూడు ప్రశ్నలు ఉన్నాయి. ముప్పై మూడు ప్రశ్నలు మీరు జాగ్రత్త చదవండి. మీకు ఈ మీ మీకు ఈ పీడిఎఫ్ కావాలి అని అనుకుంటే GANI STUDiES యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో పీడిఎఫ్ అనేది ఎవ్రీడే చేస్తూనే ఉంటాను. మీకు ఎగ్జామ్ అయిపోయేంతవరకు, అప్ టు ఎగ్జామ్ అయిపోయేంత వరకు పీడిఎఫ్లు ఉంటాయి. సో మీరు ఆ ఫోల్డర్లోకి వెళ్ళేసి GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఉన్నటువంటి బిట్ అంటే ఇది ఉంది కదా, ఈ కాపీని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని రైట్ ఇక్కడ నీట్గా pin to pin bit bank చేయండి. ఇంకా చదివే సమయం లేదు, ఇంకా బిట్ బ్యాంక్ సమయం అంటారు దీన్ని. ఇంకా బిట్టు బిట్టు చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఓకేనా రైట్, ప్రతిరోజు వీడియో చేస్తూనే ఉంటాను. మీరు విజేతలయ్యేంత వరకు నేను వదిలిపెట్టను. ఓకేనా రైట్, thank you.